అనేక మీడియా సమావేశాల్లో కానీ మీ డిబేట్లో కానీ చాలా స్పష్టంగా చెప్పాం, జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో సింగిల్ డిజిట్ వస్తుందని. దానికి చెప్పడానికి కారణం కూడా ప్రజలు ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటారు. జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని అరాచక ఆంధ్రప్రదేశ్గా తయారు చేస్తే ప్రజలు ఇన్నాళ్ళు కూడా పంటి కింద కోపాన్ని బిగువు పట్టుకొని ఈరోజు ఎదురు చూశారు. ఎప్పుడైతే ఎన్నికల కమిషన్ నగరం మోగించిందో ప్రజలు కట్టలు తెంచుకున్న ఆగ్రహం ఈరోజు ఓట్ల రూపంలో జగన్మోహన్ రెడ్డికి తాకాయి. నేను ఆ రోజు కూడా చెప్పాను, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ రేపు మరి మనగలగదు. 2024 తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అంతరించిపోతుంది ఆనాడు కూడా చెప్పాను. ఆ రోజు జోస్యం చెప్పాను, ఈరోజు నిజమైంది. రేపు జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఈ రాష్ట్రం తరిమేరల నుంచి నలుమూలల నుంచి తరిమేశారు ఈ ప్రజలు. వైఎస్ఆర్సీపీ పార్టీని కూడా ఈ రాష్ట్రం నుంచి తరిమేశారు. అందుకనే అహంకారపూరితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి మాటలు ఈరోజు వేదికల మీద చంటి పిల్లలు ఉన్న దగ్గర కూడా అసహ్యమైనటువంటి భాషతో మాట్లాడినటువంటి మాటల్ని ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తీవ్రంగా దానిని వ్యతిరేకించారని ఈనాడు రుజువు చేశాయి. ఇంతకన్నా ఏం కావాలి? జగన్మోహన్ రెడ్డి ఆనాడు మేము చెప్పాం, విధ్వంసంతో పరిపాలన ప్రారంభించాడు, అందుకని విద్వేషంతో పరిపాలన సాగించాడు. అందుకనే ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఆ రోజు ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేస్తే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు విధ్వంసం చేసి తొంగలోకి తొక్కారు. దానికే ఈ నిదర్శనం, ఈ సంకేతాలు, ఈ ఎన్నికల ఫలితాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్ ఆమదాల వలసకు వచ్చేసరికి ఒక సెంటిమెంట్ ఉంటుంది అంటారు. అక్కడ ఎవరైతే గెలుస్తారో వాళ్ళే రాష్ట్రంలో పార్టీ కూడా అదే అధికారంలోకి వస్తుంది.
రుజువైంది కదా, ఆమదాల వలసలో ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుందనేది మరోసారి రుజువైంది కదా. కాబట్టి ఇక్కడ ఈరోజు ఆమదాల వలస నియోజకవర్గ చరిత్రలో ఈ శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం ఒక 30,000 రావచ్చు, లేదా ఒక టెక్కలి 40,000 రావచ్చు, శ్రీకాకుళం ఒకనాడు 50,000 రావచ్చు. కానీ ఆమదాల వలస నియోజకవర్గ చరిత్రలో ఏనాడు కూడా లేదు. ఈరోజు చరిత్రను రాసింది ప్రజలు, నేను కాదు. ఈరోజు ఆమదాల వలస నియోజకవర్గ చరిత్రలో ఈనాటి ఫలితం రాసింది ప్రజలు. ఎందుకంటున్నానంటే ఈ రాయించింది మా నాయకులు, మా సైనికులు, మా జన సైనికులు, మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ సమిష్టి కృషితోనే ఈరోజు ఈ చరిత్రని ఈరోజు రాశారు. మళ్ళీ బహుశా భవిష్యత్తులో ఎప్పుడు కూడా పునరావృతం అవ్వడానికి కూడా అవకాశం లేనటువంటి చరిత్రని ఈరోజు మా నాయకులు, కార్యకర్తలు రాశారని చెప్పి దానికి కారణం ఆనాడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన విధ్వంసంతో ప్రారంభిస్తే ఈనాడు ఇక్కడ ఉన్నటువంటి ఈ డమాబుసులోడు. అందుకే నేను చాలాసార్లు చెప్పాను, డమాబుసులు సీతారామని. ప్రజలు అసహించుకున్నారు ఈ డమాబుసుల్ని, ప్రజలు అసహించుకున్నారు ఈ అవినీతిని, ప్రజలు అసహించుకున్నారు ఈ తమ్మినేని సీతారాం అరాచకాలని, దౌర్జన్యాలని. అందుకనే ఈరోజు అప్రతహాసమైనటువంటి విజయాన్ని అందించారు. ఈ విజయం నా కార్యకర్తలది, నా ప్రస్థానం రేపటి నుంచి నా ప్రజల కోసం, నా నియోజకవర్గ అభివృద్ధి కోసం. మీ అందరికీ కృతజ్ఞతలు. Thank.